అరణ్యకాండము 69వ సర్గము. లక్ష్మణుడయోముఖిని విరూపను చేయుట. రాజపుత్రులు నైరుతి దిక్కుగా కొంత దూరం వెళ్ళి ఆ అడవికి 3 క్రోసుల దూరముననున్న క్రౌంచమును మహాటవిని ప్రవేశించి ఎందు తామచ్చటచ్చట మార్గాయాసముతో చెట్ల నీడల యందు కూర్చుండుచు జానకిని వెతుకుచు క్రూర మృగములు పక్షులు గల ఆ అడవి యందు వెడలిరి. దానిని దాటి మతంగవనమందు 3 క్రోసులు తూర్పుగా వెళ్లి పాతాళం వలెనున్నదియు క్రూర మృగములతో కూడినదియు చీకటిగానున్నదియు నగునొక కోనను సమీపింపబోగా కొలది దూరమున గొప్ప దంతములు గలదియు విరబోసుకొనిన వెంట్రుకలు గలదియు మృగములను భక్షించునదియు వ్రేలాడు బొజ్జగలదియు నగు భయంకర రాక్షసి వారిని జూచి దగ్గరకు వచ్చి ముందుగా వెళ్ళుచున్న లక్ష్మణు నాపి చేతులతో అతనిని గట్టిగా కౌగలించుకుని తమకముతో నిట్లనెను, నీకు పెండ్లామునయ్యదను, వేగముగా రమ్ము. జీవితకాలమంతయు నీ వనమునందలి నదీతీరములందు విహరింతము. నాదా, జనులు నన్నయోముఖి అందురు అని పలకగా సుమిత్రాతనయుడు కోపముతో ఖడ్గమును దూసి క్షణములో దాని ముక్కును చెవులను స్తనములను నరకగా ఆ రాక్షసి మొరపెట్టుచు వచ్చిన దారినే వెళ్ళెను. అది అట్లు వెడలగా గుహమార్గమున సోదరులు వెళ్ళుచుండగా లక్ష్మణుడు రామునితో నిట్లనెను, అన్నా, గుండె చెదిరెను, ఎడమ భుజమదురుచున్నది, అశుభమేదియో కలుగునని తోచుచున్నది సుమా. అన్నా, నా మాటలు విని సిద్ధముగా నుండుము. ఆపద ఏదియో రానున్నది సుమా. మనకు జయము నిశ్చయంగా కలుగునని తెలుపుటకై పంచులకమను నీ పక్షి కూయుచున్నది అని చెప్పెను. వారలిట్లు వనమందలి దారులందు వెతుకుచూ వెళ్ళుచుండగా భయంకరమైన యొక్క ధ్వని వనములను నశింపజేయగలదై ఆకాశమును దట్టముగా గాలిచే నింపజాలినదై వీతించగా విని అది ఏమియోయని అడవినంతయు వెతుకుచూ వెళ్ళి యొక్కచోట రామలక్ష్మణులు కబంధుని చేజిక్కుట. పర్వత సమానుడును గొప్ప వక్షస్థలము గలవాడును శిరస్సు కంఠము లేనివాడును గొప్ప కఠినమైన రోమములు గలవాడును నల్లని మేఘము వంటి వాడును మేఘము నుండి పిడుగుపడునప్పటి ధ్వని వంటి ధ్వని గలవాడును భయంకరముగా నెదపైనున్న నొసటియందు పచ్చని వర్ణము విశాలమైన రెప్పతుద వెంట్రుకలు కలిగి అగ్నివలే ప్రకాశించుచు అశుభమైన ఒక కన్నుగలవాడును ప్రకాశించుచున్న పెద్ద కోరలు గలవాడును అడవియందలి క్రూరమైన మృగములను ఏనుగులను చేతులతో దగ్గరకు లాగి దూరమునకు త్రోయుచు వినోదించువాడును యోజనము పొడువు గల బాహువుల జంట గలవాడును భయంకరుడును తెరిచిన పెద్ద నోరు గలవాడును దారి కడ్డముగా నున్నవాడును నగు కబంధుని జూచి దగ్గరకు వెళ్ళబోగా రామలక్ష్మణులను జూచి ఆ రాక్షసుడు గొప్ప బాహుబలంతో ఆ ఇరువురును బాహుల చేత పట్టుకొనెను. మిక్కిలి తీక్ష్ణమైన తేజము గల శరీరములు గల వారును భయంకరములైన విండ్లు ధరించిన వారును ఖడ్గములను చేతులందు ధరించిన వారును మహాబలవంతులును నగు వారిరువురు పరుని చేతికి చిక్కి బాధ చెందిరి.
ధైర్యము శౌర్యము గలవాడగుటచే రాముడు ధైర్యమును కోల్పోవడయ్యను. పిన్నవాడగు లక్ష్మణుడు ధైర్యము గోల్పోయి చింతగలిగిన మనస్సు గలవాడై రామునితో నిట్లనెను, అన్నా, నా గతిని చూచితివా? ఈ రాక్షసుని చేత చిక్కుబడితిని. వీడి వాతబడిన నన్ను వీడి వేగముగా నీవైనను పరువెత్తుము. నీవైనా బ్రతికినచో నెట్లైనను భార్యను పొందగలవని తోచుచున్నది. రాజ్యలక్ష్మిని పొంది సంపదలతోనున్న వేళ నన్ను నీవెన్నడునూ మరవబోకుము అని సౌమిత్రి పలకగా విని రాముడు, లక్ష్మణ, నీవి విధముగా విచారించుట తగునా అనుచుండా నా రాక్షసుడు వారితో దారుణమైన పద్ధతితో నిట్లనెను. ఎవరయ్యా మీరలు? విండ్లు వాడిబాణములు ఖడ్గములు ధరించి కొమ్ములు గల ఆబోతుల వలె నిట్లి అడవిలో నేల తిరుగుచున్నారు. ఎంతయో ఆకలితోనున్న నా నోటిలో ఈ విధముగా పడుటకై ఇచ్చటికి వచ్చినారేమి? మీకే విధముగానైనా జీవింపవసమా? ఇక మీకు నూరేండ్లు నిండినవి సుమా అని మదించిన మాటలు పలుకుచున్న రాక్షసుని మాటలను విని తమ్ముడితో భూపుత్రీనాథుడు మొగము వెలవెలవోచుండగా దుఃఖముతో నిట్లనెను. కష్టములపై కష్టములిట్లనిష్టముగా కలుగుచు బ్రతుకునకే ముప్పు కలిగించెను. ప్రియమైన భార్య కనబడకయే పోయెను గదా అన్నన్నా, భూమిపై జన్మించిన ప్రాణములపై కాలము యొక్క శక్తి ఏ విధముగా నివారింపరానిదో తెలిసినదా? నిన్నును నన్నును దుఃఖములచే బాధనంద చేసెను గదా. గొప్ప ధైర్యం గలవారును, జయింపరాని బలము గలవారును, యుద్ధములందు చేయి తిరిగిన వారును, భరింపరాని తేజము గలవారును అయినను ఓ అనగా కాలము కలిసిరాక తప్పవచ్చినచో ఇసుకచే నిర్మింపబడిన వంతెన వలె నశించెదరు సుమా. ప్రాణులను దైవము చంపదలంచినచో దుష్కరమగునా. అరణ్యకాండము 69వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.